om shanti. ఈరోజు జనవరి 13వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. ఈరోజు భోగి పండుగ. ఆత్మిక పిల్లలందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. మధురమైన పిల్లలు, పతితుల నుంచి పావనంగా తయారు చేసే బాబా పైన మీకు చాలా చాలా ప్రేమ ఉండాలి. ఉదయం ఉదయమే లేచి మొట్టమొదటగా శివబాబా గుడ్ మార్నింగ్ అని చెప్పండి అంటున్నారు బాబా. ప్రశ్న: ఖచ్చితమైన స్మృతి కొరకు ఎటువంటి ధారణలు ఉండాలి? సరి అయిన స్మృతి కలిగిన వారి లక్షణాలు ఎలా ఉంటాయి? సమాధానం: ఖచ్చితమైన స్మృతి కొరకు ధైర్యము, గంభీరత మరియు వివేకము అవసరం. ఈ ధారణల ఆధారంతో ఎవరైతే స్మృతి చేస్తారో వారి స్మృతి స్మృతితో కలుస్తుంది మరియు బాబా నుండి కరెంటు రావటం మొదలవుతుంది. ఆ కరెంటు ద్వారా ఆయుష్ పెరుగుతుంది, ఆరోగ్యవంతులుగా అవుతూ అవుతూ ఉంటారు. హృదయం పూర్తిగా శీతలమైపోతుంది, ఆత్మ సతోప్రధానంగా అవుతూ ఉంటుంది అంటున్నారు బాబా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, మీ ఒడిని జ్ఞానరత్నాలతో నింపుకొని దానం కూడా చేయాలి. ఎవరైతే దానం చేస్తారో వారే అందరికీ కూడా ప్రియమనిపిస్తారు. వారికి అపారమైన సంతోషం కూడా ఉంటుంది అంటున్నారు బాబా. రెండవ పాయింట్, ప్రాణదానమును చేసే బాబాను చాలా ప్రేమతో గుర్తు చేస్తూ అందరికీ శాంతి దానం అనేది ఇవ్వాలి. స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ జ్ఞాన సాగరులుగా అవ్వాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, అంతర్వాహక శరీరము ద్వారా సేవ చేసే కర్మ బంధన ముక్త డబల్ లైట్ భవ.
వరదానం యొక్క వివరణ. ఏ విధంగా స్థూల శరీరం ద్వారా సాకార ఈశ్వరీయ సేవలో బిజీగా ఉంటారో అలాగా మీ ఆకారి శరీరం ద్వారా అంటే అంతర్వాహక శరీరం ద్వారా కూడా సేవ కూడా తోడుగా చేస్తూ ఉండాలి. స్థూల శరీరంతో సేవ చేసే దానితో పాటు అంతర్వాహక శరీరంతో కూడా సేవ అనేది చేస్తూ ఉండాలి. ఏ విధంగా బ్రహ్మబాబా ద్వారా స్థాపన యొక్క వృద్ధి జరిగిందో అలా మీ సూక్ష్మమైన శరీరాల ద్వారా శివశక్తి కంబైన్డ్ రూపం యొక్క సాక్షాత్కారము మరియు సందేశం లభించే కార్యము జరగాలి. కానీ ఈ సేవ కొరకు కర్మ చేస్తూ కూడా ఏ కర్మ బంధనం నుండైనా ముక్తులుగా సదా డబల్ లైట్ రూపంలో ఉండండి అంటున్నారు బాబా. స్లోగన్: మననం చేయటం ద్వారా సంతోషం అనేటటువంటి వెన్న ఏదైతే వెలువడుతుందో అదే జీవితాన్ని శక్తిశాలిగా చేస్తుంది అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.